బంగారం ధర కొద్దిగా తగ్గినట్టే కనిపిస్తున్నది. ఈ సమయంలో ఇన్వెస్ట్ చేయడానికి బాగుంటుంది. కారణం ఏంటంటే గత సంవత్సరంలో ఇది ట్వంటీ వన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది బంగారం. అలాగే గత పదకొండు సంవత్సరాలుగా మనం కనుక యావరేజ్ ప్రైస్ చూసుకుంటే పద్నాలుగు శాతం రిటర్న్స్ ఇచ్చింది బంగారం. మరి అలాంటి బంగారం ఇప్పుడు కొద్దిగా రేటు పడిపోయింది కాబట్టి ఈ ప ఈ పడిన రేట్లో కొంట మంచిదే ఇన్వెస్టర్స్కి అయితే. ఇప్పుడు మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళు పాపం వాళ్ళ పెళ్ళిళ్ళకని వాటికని వీటికని కొనాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే వాళ్ళకున్న అంటే లో మిడిల్ క్లాస్ చూసుకుంటే పాపం జగన్ పుణ్యమా అని చాలా వరకు చాలామంది గోల్డ్ చేయించుకున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు కా మిడిల్ లో మిడిల్ క్లాస్ కానీ లేకుంటే ఈ పని అమ్మాయిలు వీళ్ళంతా కూడా ఎప్పుడు చూడలే. వాళ్ళ మెడలో ఈ రోజున ఈ బంగారు బంగారం నగలు తల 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 మెరుస్తున్నాయి. మరి అలా అయినా అయినా సరే ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే ఇన్వెస్ట్ చేద్దామంటే ఇది చాలా మంచి సమయం, కొనండి. లక్ష రూపాయలు చేరే అవకాశం చాలా మెరుగ్గా ఉంది.